ఇప్పుడు ఒక బెలూన్లో ఇంత గాలి ఊదిన తర్వాత ఒక బెలూన్ పగిలిపోయింది. ఒక బెలూన్ ఈ సైజు ఊదిన తర్వాత పగిలిపోయింది. ఇంకో బెలూన్ ఈ సైజు ఊదిన తర్వాత పగిలిపోయింది. ఇందులో కామన్ థింగ్ ఏంటంటే పగిలిపోవడం. ఎప్పుడు పగిలింది అంటే దాని కెపాసిటీని మించినప్పుడు ఆ బెలూన్ బ్లాస్ట్ అయింది అని అర్థం. కాబట్టి ఎప్పుడైనా బెలూన్ దాని కెపాసిటీ మేరకు హాయిగా గాలి పీల్చుకుంటుంది. అంతకు మించి కొంచెం గాలి ఊదినా పగిలిపోద్ది. బయట నుంచి ఏదైనా కొంచెం ఒత్తిడికి గుండు పెన్ను తగిలినా పగిలిపోద్ది. అలాగే మీ బ్రెయిన్కి కూడా నేను 30 ఇయర్స్లోపు జాబ్ కొట్టాలి, 27 లోపు జాబ్ కొట్టాలి, ఈ 2 ఇయర్స్లో జాబ్ కొట్టాలని మీరు అనుకున్న కొద్దీ ఆ 2 ఇయర్స్ అయిపోయినా కొద్దీ మీ బ్రెయిన్ బ్లాస్ట్ అవుతూ ఉంటుంది, హార్ట్ అటాక్ అవుతూ ఉంటుంది, ప్రెషర్ క్రియేట్ అవుతూ ఉంటుంది. అందుకని ఆ బెలూన్లో కెపాసిటీ ఏంటో చూసి గాలిని తగ్గిస్తూ తగ్గిస్తూ ఉండాలి. తగ్గిస్తూ ఊదుతూ తగ్గిస్తూ ఊదుతూ ఉంటే బెలూన్ ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది అందంగా. మనం అందులో ఊదడం మాత్రమే చేస్తే పగిలిపోతుంది. అలాగే మీ బ్రెయిన్కి మీరు ఎస్ ఒక 1 ఇయర్ లోపు నేను నా సిలబస్ని అందరికంటే ఎక్కువ సార్లు చదవాలి, లోతుగా చదవాలి, పూర్తిగా చదవాలి. ఎంత తిప్పి తిప్పి ప్రశ్న వేసినా నేను సమాధానం చెప్పగలిగేలా సిద్ధపడి ఉండాలి అనేది మీ లక్ష్యం కావాలి. మీ లక్ష్యం ఉద్యోగం అని అనుకోవద్దు, మీ లక్ష్యం ఫలానా ఉద్యోగం అని అనుకోవద్దు. కేవలం పర్ఫెక్ట్ నాలెడ్జ్తో నేను ఉండాలి అనేది వరకే మీరు పెట్టుకోవాలి. మోరోవర్ చాలాసార్లు మిమ్మల్ని డిసప్పాయింట్ చేసే అంశాలు ఏవేవి ఉంటాయో అవి పేపర్ మీద రాసుకొని దీని గురించి తర్వాత ఆలోచిస్తానని రాసుకోండి. మీరు అలా చెయ్యకపోతే మీరు రోజుల తరబడి చదివిన ఒక్క ప్రెషరు ఒక్క సెకండ్లో మీరు నిరాశ పడడం అనేది మీ యాంగ్జైటీని చంపేస్తుంది, క్యూరియాసిటీని చంపేస్తుంది, కాన్సన్ట్రేషన్ని చంపేస్తుంది, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మీ బ్రెయిన్కి క్రియేట్ అయ్యే హడిల్స్ని ఫైండ్ అవుట్ చేసి వాటి గురించి పోస్ట్ పోన్ చేయండి. ప్రభుత్వాలు పోస్టులను పోస్ట్ పోన్ చేసినట్టుగా మిమ్మల్ని ఇమీడియట్లీగా ఇబ్బంది పెట్టే సమస్యల్ని రాసుకొని పోస్ట్ పోన్ చేయండి. క్షణాలు రిలాక్స్ వస్తారు. ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, ఈ గదిలో కూర్చుని చదువుకున్న వాళ్ళు, ఒక 6 నెలలు ఏడాది పాటు పుస్తకాలతో స్నేహం చేసిన వాళ్ళు, చదువుతూ చరిత్ర లోపలికి చదువుతూ విషయంలోకి ప్రవేశించే వాళ్ళు ఎవరు ఫెయిల్యూర్ కాదు. సక్సెస్ అంటే మీరు అనుకున్న ఉద్యోగం సంపాదించడమే సక్సెస్ కాదు. ఒక మంచి క్రీమ్ ఏజ్లో మీరు బయట బ్యాడ్ హ్యాబిట్స్కి, డిస్టర్బెన్సెస్కి, లేదా రకరకాల పాలిటిక్స్కి, లేదా ఇంకా యాంటీ సోషల్ యాక్టివిటీస్కి అడిక్ట్ కాకుండా మీరు బుక్స్కి కనెక్ట్ అయ్యారు. ఇక్కడే మీరు ఆల్రెడీ సక్సెస్ అయిపోయారు.